ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రవేట్ వైద్య కళాశాలలుగా మార్చే జీవో నెంబర్ 107 మరియు 108 చట్టాలను రద్దుచేసి మంచి మార్కులు తెచ్చుకున్న పేద మధ్యతరగతి విద్యార్థులకు సీట్లు కేటాయించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ బీసీ కులాల సమన్వయ వేదిక ద్వారా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మాదాల వెంకటేశ్వరరావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
మిత్రులకు నమస్కారము. నా పేరు డాక్టర్ మాదాల వెంకటేశ్వరరావు. నేను సమతా నర్సింగ్ హోమ్ అధినేతని. ఈనాడు వైద్య విద్యలో అది ప్రభుత్వపరంగా ఉన్న సీట్లని ప్రైవేట్ పరంగా మార్చడం ఒక రకంగా ప్రభుత్వ కాలేజీని ప్రైవేట్ కాలేజీగా మార్చడంలాగా జరుగుతోంది. ఇటువంటి ఈ జీవోల వల్ల, ఆ జీవోలైన 107, 108 జీవోల వల్ల గత ప్రభుత్వం ప్రజలకు చాలా ద్రోహం చేసింది. ఇటువంటి ద్రోహాన్ని <clears throat> continue చేయమని చెప్పేసి ఆనాడు ప్రస్తుత ప్రభుత్వమైన లోకేష్ గారు అలాగే పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళు కూడా ఖండించున్నారు. కాబట్టి వారు ఏ మాట అయితే మనకు హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేయాలని చెప్పి కోరుతూ ఈ యొక్క పేద విద్యార్థులకు కానీ, బహుజనులకు కానీ, అలాగే మంచి మెరిట్ ఇచ్చిన విద్యార్థులకు కానీ ప్రభుత్వ వైద్య కళాశాలలో సీట్లు ఉచితంగా ఇవ్వాలని చెప్పి కోరుతూ, ప్రైవేట్ పరం చేయకూడదని చెప్పి కోరుతూ ఈనాటి ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అది ఈ యొక్క రద్దులు గత ప్రభుత్వాన్ని చేసిన ఈ చట్టాలని ప్రస్తుత ప్రభుత్వం ఆనాడే ఖండించింది. వాటితో పాటు మేము కూడా వాళ్ళకి సపోర్ట్ నిలిచి ఆ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాము. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా అలా చేస్తే దానికి అర్థం లేకుండా పోతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే ప్రజాకంటకమైన, ప్రజలకు కీడు చేసేటువంటి, అలాగే విద్యార్థులకి మానసికమైన క్షోభ కలిగించేటువంటి పరిస్థితి, అలాగే ఆ విద్యార్థులకు తల్లిదండ్రులు కూడా ఎంతో మానసిక క్షోభ కలిగించేటువంటి ఈ జీవోల్ని 107, 108 జీవోల్ని మీరు హామీ ఇచ్చినట్టుగా లోకేష్ బాబు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ మేము అధికారంలోకి వస్తే 100 రోజుల లోపల ఈ జీవోలను ఖండిస్తామని చెప్పి, రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చున్నారు. కాబట్టి మీరు ఇచ్చిన మాట మేరకు ఈ జీవోను రద్దు చేసి పేద విద్యార్థులకు, అలాగే మధ్యతరగతి విద్యార్థులకు, మిగతా విద్యార్థులకు కూడా వారి యొక్క మెరిట్ అనుసరించి ఈ ప్రభుత్వ కాలేజీలో వైద్య విద్య సీట్లు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈ రద్దుని మీరు వెంటనే పూర్తి చేయాలని, లేకపోతే త్వరలో.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రాజేష్ మాదాల, చిన్నపిల్లల వైద్యుణ్ణి. ఈరోజు వైద్య విద్య ఏదైతే ఉందో ప్రభుత్వం అందించాల్సిన సమయం ఉండింది. కానీ దురదృష్టవశాత్తు అది ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో అధిక శాతం మారిపోయింది. కానీ ఉన్నటువంటి కొద్ది ప్రభుత్వ వైద్య విద్య అనేది అది కూడా ప్రైవేట్ పరం చేయబోతున్నాం అనేది చాలా దురదృష్టకరం. గత ప్రభుత్వంలో కొన్ని జీవోలు 107, 108 అనే జీవోలు రిలీజ్ చేశారు. దాని ప్రకారంగా ప్రభుత్వ వైద్య విద్య అనేది 35% సెల్ఫ్ ఫైనాన్సింగ్ కింద, 15% డొనేషన్ సీట్ల కింద మార్చి దాదాపు 50% సీట్లని డొనేషన్ ఒక ఖరీదైన వైద్య విద్యగా మార్చేశారు. ఈరోజు సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ వైద్య విద్య కోసం వాళ్ళ యొక్క నిరంతరం శ్రమని, వాళ్ళ యొక్క కష్టాన్ని, ఎన్నో ఏళ్ళ వాళ్ళ మానసిక ఒత్తిడిని తట్టుకొని వాళ్ళు వైద్య విద్య కాంపిటేటివ్ ఎగ్జామ్లో పోటీపడి ఎగ్జామ్ రాస్తుంటే ఆ ఎగ్జామ్లో వచ్చి మార్కులు వచ్చినా కానీ ఈరోజు ఉన్నతంగా వాళ్ళు మంచి మార్కులు తెచ్చుకున్నా కానీ ఉన్నటువంటి సీట్లు వాళ్ళకి సరిపోయేంతగా లేకపోవడం అనేది దురదృష్టకరం. అటువంటి ఎంతోమంది సామాన్య మధ్యతరగతి కుటుంబాల యొక్క ఆశల్ని చిదిమేసే ఇటువంటి 107, 108 జీవోల్ని రద్దు చేసి ఒక మామూలు కుటుంబాల నుంచి కూడా వైద్య విద్యను చదవచ్చు అని నిరూపించాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వానికి ఉంది. అటువంటి బాధ్యతని గత ప్రభుత్వంలో వాళ్ళు ఈ జీవో వచ్చినప్పుడు వాళ్ళు మేము ఖండించి రద్దు చేస్తామని చెప్పి వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం కూడా ఈ జీవోని రద్దు చేసి వాళ్ళ యొక్క మాటని నిలబెట్టుకోవాలి. తద్వారా సామాన్య ప్రజల యొక్క ఆశలు చిగురిస్తాయి. ఎంతోమంది వైద్య విద్యను అభ్యసిస్తారు. ఆ వైద్య విద్య సామాన్య కుటుంబంలో వచ్చేటువంటి విద్యార్థి వైద్య విద్యను అభ్యసిస్తే ఆ విద్య సామాన్యులకి ఖచ్చితంగా అందుతుంది. డొనేషన్లతోటి అధిక డబ్బులు తోటి చదివేటటువంటి విద్య ఎంతవరకు సమాజంలో వైద్యాన్ని ఆరోగ్యకరంగా ఉంచుతుందనేది ప్రభుత్వం ఆలోచించాలి. అటువంటి అనారోగ్యకరమైనటువంటి వైద్య విద్య కాదు, అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి వైద్య విద్య ఈరోజు అనారోగ్యకరమైన వాతావరణంలో పోవడం అంత శ్రేయస్కరం కాదు. ఖచ్చితంగా దీన్ని ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుంటా మంచి మార్కులు సాధించినటువంటి అందరికీ కూడా ఈ వైద్య విద్య అందాలి. ఆ వైద్య విద్యను అందే క్రమంలో ఎక్కువగా బలయ్యేది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ యొక్క నిరసనని మద్దతు తెలుపుతూ వాళ్ళ యొక్క మద్దతు అందరికీ ఈ ఆంధ్రప్రదేశ్ బీసీ కులాల సమన్వయ వేదిక తరఫున డాక్టర్ మాదాల వెంకటేశ్వరరావు గారు చేస్తున్నటువంటి ఈ నిరసనకి మద్దతు తెలుపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ నెల్లూరులో ఉన్నటువంటి వైద్య విద్యను అభ్యసించినటువంటి డాక్టర్లు కావచ్చు, అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులు కావచ్చు, ఎవరైనా సరే రేపు అభ్యసించాలనుకున్నటువంటి మీ పిల్లలు ఎవరైనా డాక్టర్ అవ్వాలని అనుకుంటే ఆ పిల్లలు, అటువంటి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నిరసనకి, ఈ యొక్క ముందడుగుకి మద్దతు తెలుపుతారని, డాక్టర్ మాదాల వెంకటేశ్వరరావు గారికి అండగా నిలుస్తారని కోరుకుంటున్నాము. ఈ యొక్క జీవోను రద్దు చేసి అందరికీ కూడా మంచి చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మరిన్ని వార్తల కొరకు గంట సింబల్ని క్లిక్ చేసి డిఆర్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.